బీసీ రిజర్వేషన్లకి మోడీ కిషన్ రెడ్డి అడ్డు అంటూ ఇక్కడ బీసీ రిజర్వేషన్లకట ఈ మోడీ కిషన్ రెడ్డి మాత్రమే అడ్డున్నారు అని చెప్తూ, అసలు ఈ బీసీ రిజర్వేషన్లకు ఎవరు అడ్డు, అడ్డమోరు పొడువెవరు, ఎవరి వల్ల రిజర్వేషన్లు వస్తలేవు, మరి అసలు వాళ్ళకి చేయాలన్న ఇంట్రెస్ట్ ఉందా అనే దాని మీద చాలాసార్లు మనం చర్చ చేసుకున్నాం. అయితే మతం ముసుగులో అడ్డుకుంటున్నారు. మహారాష్ట్ర, గుజరాత్, యూపీలోని బీసీ ముస్లింల రిజర్వేషన్లను తొలగిస్తారా? అబద్ధాలతో బహుజనులకు అన్యాయం చేసే కుట్ర. ఢిల్లీ ధర్నాకు బీజేపీ, బీఆర్ఎస్ ఎందుకు రాలేదు? బీసీ బిల్లులు ఆర్డినెన్స్ 5 నెలలుగా రాష్ట్రపతి వద్దే పెండింగ్. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సచివాలయం సమీపంలో విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన అంటూ ఇక్కడ ఇక నిన్న చెప్పినా కదా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఇక ఆ డిమాండ్ ఎప్పటి నుంచో ఉండే, గౌడ సామాజిక వర్గం అంతా కూడా మా బహుజన వీరుడు, సో ఆయన మాకు రాజు, మేము ఎల్లమ్మ తల్లిని ఎట్లయితే కొలుస్తామో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని కూడా మేము కొలుస్తాం. సో ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయమని చెప్పి వచ్చినటువంటి డిమాండ్కి రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేసి ఫైనల్గా అక్కడ శంకుస్థాపన అయితే చేసాడు. ఇక్కడ ముచ్చటైగా గతంలో కేసీఆర్ కుల వృత్తులకు ఆడా ఈడా బంగ్లాలు కట్టి, లేదా వాళ్ళకు ఆ కులాలకు బంగ్లాలు కట్టి ఆత్మగౌరవ భవనాలని, ఇటు పక్క కుల వృత్తులని చెప్పి యాదవులకు బర్రెలు ఇచ్చి, వీళ్ళకు గొర్రెలు ఇచ్చి, ఇటు పక్క చాప పిల్లలు ఇచ్చి ఎందుకు ఇట్లా కుల వృత్తులకే పరిమితం చేస్తా ఉన్నాడు? అభివృద్ధి ఎక్కడా ఉన్నది? అసలు ఏం చేసిండు, ఏం పైకి తీసుకొచ్చిండు అని అడిగిండ్రు ఆనాడు. కానీ గౌండ్లకి కేసీఆర్ ఏం చేయలేదా అంటే చేసిండనే చెప్తారు వాళ్ళు. వాళ్ళకి సరే ఇంకా కొన్ని మిగిలిపోయి ఉండొచ్చు, కానీ చెట్టు రకం పనిచేయడం నుంచి మొదలు పెడితే వాళ్ళకి కావాల్సిన ఆల్మోస్ట్ కోకాపేటలో 5 ఎకరాల భూమితో సహా అన్ని రకాలుగా ఆత్మగౌరవ భవనం వచ్చింది. ఇటుపక్క అన్ని కుల వృత్తులకు ఇచ్చినట్టుగా వీళ్ళకు కూడా గిరకతాళ్ళని చెప్పి ఇచ్చిండ్రు. రకరకాల సపోర్ట్ దొరికింది అప్పుడు. ఆ మోపెడ్లు అక్కడక్కడ వచ్చినా ఇంకా రావాల్సి ఉండే, వాళ్ళు ఈదులకు వెళ్తుంటారు కదా, తాళ్ళకి ఈదులకి వెళ్ళడానికి వెహికల్స్ అడిగినరు. ఎందుకంటే మరి గంగపుత్రులు అడిగినట్టుగా వాళ్ళకి వెహికల్స్ ఇచ్చారు కదా, వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టుకోవడానికి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చారు కదా, మాకు కూడా కావాలని వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చిండ్రు. అయితే నేనేమంటా ఉన్నా అంటే ఆనాడు వీళ్ళు ఏం మాట్లాడారంటే ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే బీజేపీ వాళ్ళంతా కూడా కేసీఆర్ని కులవృత్తులను చేసుకునే బతుకుమంటావా, ఇంకా వేరే అభివృద్ధి ఏపీయవా, అసలు పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యవా, నిరుద్యోగులకి మరి నోటిఫికేషన్లు ఇయ్యవా, వాళ్ళ భవనాలు అవి కడితే వాళ్ళకు కడుపు నిండుతుందా అని అడిగిండు రేవంత్ రెడ్డి. మరి ఇలా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం పెడితే వాళ్ళ ఆత్మగౌరవం నిలబడుతుందేమో కానీ మరి వాళ్ళ కడుపు అయితే నిండదు కదా అని నేనంటా ఉన్నా. వాళ్ళని నాశనం పడతా ఉన్నావు కదా అంటా ఉన్నా. కల్తీ కళ్ళు పేరుతోని దారుణంగా దాడులు చేపిస్తూ ఎక్సైజులతో ఒత్తిళ్లు భరించలేక గ్రామాల లక్షల రూపాయలు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ ఏమంటారు ఆ సొసైటీలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు కళ్ళు తయారు చేసి, కల్తీ కళ్ళుకు నేను కూడా వ్యతిరేకమే, నో డౌట్. నేనే చెప్పిన మొదలు నిజంగా ఎవడన్నా అట్లా చేస్తున్నాడంటే మనం తీసుకుపోయి ఏం చేయాలన్నా చేసుకోండి, ఎవడద్దు అన్నాడు. కల్తీ ఖచ్చితంగా ఆపాల్సిందే, అరికట్టాల్సిందే. ఒక్క కల్లుల కల్తీ కాదు, అన్నిట్లా ఆపుర్రి దమ్ముంటే. నీళ్ళ కల్తీ, నూనెల కల్తీ, పాలల కల్తీ ఎన్నలేదు చెప్పండి. సో అందుకే నేనేమంటా ఉన్నా అంటే కల్తీ కళ్ళు పేరుతోని వాళ్ళని పూర్తిగా ఆ అలా కుల వృత్తిని నాశనం చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. దాన్ని ఆపడం చేయాలి. దాంతోపాటు వాళ్ళకి బతుకుదెరువు చూపెట్టాలి. అది విడిచిపెట్టిండు, ఇక విగ్రహం పెడితే వాళ్ళంతా సపరేకుంటారు అన్నట్టుగా అనిపించింది. మరి ఒక పక్క వ్యాపారాలను ఇబ్బంది పెట్టి, ఒక పక్క వాళ్ళ దందా నడవకుండా చేసి, అటుపైన ఒత్తిళ్లు పెంచి, చివరికి వాళ్ళకి విగ్రహం పెట్టి దాంతో సరిపెట్టుకోమని చెప్పినట్టుగా ఇవాళ మీరు చేస్తే డెఫినెట్గా మాలంటూ అడుగుతాడు, ఏమా వాళ్ళకి ఇస్తా అన్న మోపెడ్లేవి, వాళ్ళకి ఇస్తా అన్న కిట్లేవి, చెట్లు ఎక్కడానికి కిట్లు ఇస్తా అన్నారు కదా, 100 అడుగుల ఎత్తు ఎక్కి మరి ఒక గీత కార్మికుడు కష్టపడి కళ్ళు గీస్తాడని చెప్పి నువ్వే ఒక మాట చెప్పినట్టు గుర్తు నాకు. మరి ఏమైంది వాళ్ళకి? మోకులు ఇస్తా అన్నారు కదా, అవన్నీ కూడా మరి ఎప్పుడు అందిస్తారు, ఎప్పటి వరకు అందిస్తారు? వాళ్ళకి ఇన్సూరెన్స్ అన్నారు, పెన్షన్ అన్నారు, మరి అన్ని వృత్తులకు ఉన్నట్టుగా వీళ్ళకు కూడా కొంత ప్రమాదకరమైనటువంటి వృత్తి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అని డిమాండ్ ఉన్నప్పుడు మరి మీరు అది చేయకుండా ఇవన్నీ చేసుకుంటే ఎందుకు ఊకుంటారు? గతంలో కేసీఆర్ ఆత్మగౌరవ భవనం ఇస్తే బంగ్లాలో కూర్చోమంటారా? బంగ్లా కడితే ఏమొస్తుంది పేదోనికి? గ్రామంలో ఉన్న పేద గీత కార్మికుడు ఏం చేసుకుంటాడు ఈ బంగ్లా అని అడిగారు. ఎలా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఒక్కటే తృప్తినియ్యదు, అది గౌరవం నిలబెడుతుందేమో కానీ కడుపైతే నింపదు అని గీత కార్మికులు, అది పేద గీత కార్మికులు చెప్పంగా నేను విన్నా, అందుకే ఆ మాట చెప్తా ఉన్నా. దాంతోపాటు ఇక బీసీ రిజర్వేషన్ల ముచ్చటని చెప్తాడు కిషన్ రెడ్డి, మోడీ అడ్డం ఉన్నారని. నువ్వు పొడవు ఉన్నావా? నీతో అయితలేదా? నీతో కానప్పుడు ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? ఆ హామీ అంటే చేస్తాం అని చెప్పేయాలి, చేయకపోతే ఎవరి మీద ఎత్తేసేయాలి. ఫస్ట్ ఏమో చేస్తామని చెప్పాలి. ఏ మీకు ఎందుకు? అరే బీసీ డిక్లరేషన్ సంబంధించిన ఆ కామారెడ్డిలా ఆనాడు ఆ మీటింగ్లో మాట్లాడిన మాటలు వింటే మీరు అంతా ఆగమైపోతారు. నేను చూపించిన గతంలో కూడా ఏ ఇట్లా రాగానే పెట్టేస్తాం 20 లక్షల కోట్ల బడ్జెట్. ఆడున్నది ఆడవన్నది 20 లక్షల కోట్ల బడ్జెట్, మరి ఎందుకో ఇస్తలేరు, మరి ఎక్కడ పోయినాయి? అందుకోసమే అంటా ఉన్నారు వీళ్ళని నమ్మే పరిస్థితే లేదు. చెప్పేది ఒకటి, చేస్తుంది ఒకటి. పైగా ఇక వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా టీవీ ఛానల్లో కూర్చుంటున్నారు, మీరు అంతా చూస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారో కూడా మీరు వింటున్నారు, అర్థమవుతుంది మనకి. ఒకలేమో మొత్తం అయిపోయింది అంటారు, ఒకలేమో ఏం బాకీ లేదు ఇక మీకు అందాజు చేసినా అని చెప్తారు, ఒకలేమో మీరు అంతా నింపుకున్నారు మేము ఇచ్చేదేం లేదంటాడు. ఎవరేం మాట్లాడుతుందో తెలుస్తలేదు. ఏమి అవగాహన ఉన్నది, ఏమి ఆలోచన ఉన్నది? మరి వచ్చేటినాడు వచ్చిన మాటలకి ఇలా చెప్పేదానికి ఏమన్నా పొంతనున్నదా? ఇలా మోడీ అడ్డం ఉన్నాడు, లేకపోతే కిషన్ రెడ్డి పొడవు ఉన్నాడు అని చెప్పే బదులు నీతోని కాదు అవుతుంది చెప్పేసేసి అప్పుడేక పబ్లిక్ చెప్పేసాయి కదా, ఎవరిని బదనాం చేయనీకి? నీతో కాందాన్ని ఎందుకు ఎత్తుకున్నావా నువ్వు? ఎవడెత్తుకోమన్నాడు నిన్ను? అంటే బీసీలను వంచడానికా, బీసీలను మోసం చేయనీకా, మీకెందుకు నేను చేస్తా చేస్తా అని చెప్పి పిచ్చోళ్ళని చేయనీకా? ఢిల్లీలో దీక్ష చేసి అటు ఇటు తిరిగి వచ్చినావు. ఇలా అడుగుతారు డెఫినెట్గా, వాళ్ళు అడ్డం ఉన్నారు, వీళ్ళు పొడవు ఉన్నారు. అవు వాళ్ళని ఎట్లా అడగాలని అట్లా అడుగుతారు, నో డౌట్. నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కదా, వాళ్ళని అడిగే తరీకాలు వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి వేసే ఓట్లు వేస్తారు, వాళ్ళకి ఏం ఎట్లా ఆపాలన్నా అట్లా ఆపుతారు. కానీ నీ చిత్తశుద్ధి ఏమున్నది అంటున్నా. ఖాళీ అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసుకొని పోతే ఇక అయిపోయినట్టే అనుకున్నావు, పార్టీల పరంగా 42% ఇచ్చేస్తే ఇక అయిపోతుంది, ఇక వాళ్ళకి ఎవడు అడగడు అనుకున్నావు. నేనేమంటాను అంటే తెలిసి నాటకం ఆడతారు అని చెప్తా ఉన్నా. పార్టీలు కానీ నాయకులు కానీ వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఏ అవగాహన ఉంటుంది? వీళ్ళని ముంచాలన్న అవగాహన ఉంటుంది, ఇది కాదు అన్న అవగాహన ఉంటుంది. అది నేను చెప్పేది. వేరే వాటి మీద దేని మీద ఉండదు, కానీ ముంచే విషయంలో మాత్రం పక్కా అవగాహన ఉంటుంది. ఇక బీసీ రిజర్వేషన్ ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో సోమవారం నిర్వహించిన సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లను బిల్లును చట్టసభలో ఆమోదించామని తెలిపారు. దీనివల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు 70%కి పెరగనున్నట్టు వివరించారు అంటూ, కానీ 50%కి మించి రిజర్వేషన్లు ఉండొద్దని గతంలో కేసీఆర్ తీసుకొచ్చిన చట్టం బీసీలకు శాపంగా మారిందంటూ ఎట్లా చెప్తారంటే ఎట్లా అవకాశం ఉంటే అట్లా వేసేస్తారు. అప్పుడు కోర్టులో కేసులు వేయించింది ఎవరితో తెలుసా? ఏమో నాకు అర్థమే కాదు ఇక అసలు. వీళ్ళేమో వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళేమో వీళ్ళ పేరు చెప్తారు, ఎక్కడికి వెళ్ళి అది ముందర పడకుండా చేస్తారు. మీకు గుర్తుండాలి, గతంలో కేసులు వేయించిందే వీళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, అప్పటి కాంగ్రెస్ నాయకులు. అంతకంటే మించి ఉండొద్దని అప్పటి ఆ సర్పంచ్ల సంఘమో ఇంకోటో ఎవరినో పట్టుకున్నారు. వాళ్ళని పట్టుకుని వాళ్ళతో కొద్ది మందితో వేయించి దాన్ని ఆపిచ్చారు. అది కూడా ఇలా మళ్ళా బీఆర్ఎస్ పాపమే, బీఆర్ఎస్ రాకపోవడం వల్ల ఏం చెప్తారు తెలుసా వీళ్ళు? ఒకనాడు వర్షాలు పడకపోతే, ఇప్పుడేదో జర పడుతున్నట్టున్నాయి కానీ వర్షాలు పడకపోతే కూడా కేసీఆర్ పాపమే, కేసీఆర్ చేయంగా వర్షం పడతలేదు. నిజంగా మనకు కరెంట్ వస్తలేదంటే కూడా కేసీఆర్ ఖరాబ్ చేసిండు, నీళ్ళు వస్తలేవంటే కూడా ఆయన్నే. లాస్ట్కు ఇక అట్లా చెప్తే ఇంకా చండాలంగా ఉంటుంది కానీ ఇక మనకు ఆకలి అవుతలేదంటే కూడా ఆయన్నే అని చెప్తారు. ఇంకోటి ఉన్నది, బాత్రూమ్ పోవాలంటే కూడా వస్తలేదంటే ఆయన్నే కారణం అని చెప్తారు వీళ్ళు. చివరికి బాత్రూమ్ పోవాలంటే, పాయఖాన పోవాలంటే వస్తలేదంటే కూడా అది కేసీఆర్ కారణం అని చెప్పేంత దరిద్రులు మోపారు వీళ్ళు. ప్రతి దానికి ఆయన ఆయన అన్న ఆయన అయితే నువ్వేం పీక నీకు, ఇక నీతోనేమైతే చెప్పు మరి. మీతో నేను కాకపోతే సపడే కూకోరు కదా, దిగిపోవచ్చు. మాతో అయితలేవేవి, ఆయన ఏదో అడ్డమైంది చేసేసిండు, మాతో ఇంకా అడ్డమైన పనులు చేసాడు కాదు కాబట్టి మేము దిగిపోతాం, లేదా మాకు చేతనైతలేదు దిగిపోవాలి. ఏమనంటే మాకు మ్యాండేట్ ఇచ్చిర్రు, 5 ఏళ్ళ మ్యాండేట్ ఇచ్చిర్రు. ఏం మ్యాండేట్ ఇచ్చిర్రు, ఏం కథ? ఇచ్చినందుకు నిలబెట్టుకోవాలి కదా, లేకపోతే ఒప్పుకోవాలి తప్పు మాతో కాదు అని.